చెన్నై నేషనల్ హైవే అండి, కనబడుతుంది కదా, టంగుటూరు అండ్ సింగరాయకొండకి 12 కిలోమీటర్లు, దాని దగ్గరే అండి అది కూడా. సో అయితే ఇది చెన్నై హైవే కాదు, ఓకే మొత్తం కూడా మనం ఉండేది టంగుటూరు సింగరాయకొండ 12 కిలోమీటర్లు, service road ahead. Juno the bakery చెప్పండి. అబ్బా మంచిగా పోయిందిరా, తర్వాత చూపిస్తానండి దాన్ని. ఫస్ట్ ఇది ఒక టన్నల్ వచ్చింది, ఇక్కడ నుంచి వెళ్ళి ఈ టన్నల్ రూట్ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. కే బిట్రగుంట అనే ఊరు తర్వాత టర్న్ రైట్ లెఫ్ట్ తీసుకోవాలి. ఆ లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోవాలి. ఇది మెట్రో ట్రైన్ మొత్తం ఎక్కడ దాకా ఉంటుందో తెలియదు. అయితే ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా మేమైతే గూగుల్ మ్యాప్ నమ్ముకొని బయలుదేరుతున్నాం. ఇది ఈ మొక్కల పేరు నేను చెప్పండి, నాకు కొంచెం ఐడియా లేదు. ఇది నిమ్మకాయలాగా ఉంది నుంచి ఈ డైరెక్షన్ ఉంటుంది. అయ్యే కదా, అయ్యే కదా, అయ్యే నీకు తెలియదులే. అయితే ఇటుపక్క వాతావరణం చాలా ప్రశాంతంగా చల్లగా ఉందండి. వరి పొలాలు అయితే ఇప్పుడే వేస్తున్నారు. మనకెళ్ళేమో వరి ఏమో కోతలు అయిపోయి గడ్డి కూడా గదులు సగం తినేసి మాకు ఇంకా కోతలు లేదు. అంటే ఇప్పుడే టైం అయిందన్నమాట. అంటే మొన్నటిదాకా ఫుల్ తుఫాను వర్షాలు కదండి, అందుకే పంటలన్నీ సరిగ్గా. పావురా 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 పాము పోయిందండి, పెద్ద పాము, అడుగులు పాము. ఉండు ఉండు. చేపల ఫ్యాక్టరీ అండి అది, ఏమంటారు ఇది ఉండిద్ది ఒక చేపల ఫ్యాక్టరీ. అదే వంశీ ఆ గుంట పైన ఉన్నారు వాళ్ళు, అరవాళ్ళు చేసేది ఇక్కడే.
Take the next right.
Take the next right. ఇది స్కూల్ కూడా ఉంది ఇక్కడ, స్కూల్ అయినా ఏంటది కాదురి, ఇది ఫీడా.
Continue for 5 kilometers.
Southern tropical foods అంట, ట్రోపికల్ ఫుడ్స్. అబ్బో అంటే మనకి ఇప్పుడే చేపల వాసన తగులుతుందండి. చేపల వాసన తగులుతుందంటే చెరువు అంది సముద్రానికి దగ్గర అవుతుందని అర్థం. అబ్బో కులిపోయిన చేపలు కప్పు వస్తుంది మొత్తం. అబ్బో అదే అదే
Oh God.
ఎత్తుతేనా?
ఏంది ఇది దెబ్బేసింది? బీచ్ అది, బీచ్ రోడ్ని గూగుల్ మ్యాప్ నమ్ముకుని వస్తే ఇది ఆడుకో గుట్టలోంచి తీసిపోతుంది, చెట్లలోంచి పోతుందండి.
చెట్లు కదా నాయన, ఇసుక దెబ్బలు దగ్గర.
అబ్బో ఇసుక దెబ్బలోంచి పోతున్నాం. నా బండి ఈరోజు అల్లాడిపోయింది. గూగుల్ మ్యాప్ మాకు ప్రత్యేకంగా బోర్డే కనపడింది ఆడ పాకాల బీచ్ అని, అంటే స్టిక్కర్ బీకేసి కొంచెం కొంచెం కనపడకెళ్ళి కాదులేరా నమ్మకం ఉంది అని చెప్పి దీని మీద వస్తే ఇది ఆడుకో తీసిపోతుంది.
ముంచి
పంప ముంచుతో ఎత్తుకుపోతే అర్థం కావట్లేదు. అయితే కొంతమంది అడిగితే ఇటు నుంచి పోవచ్చు, కొంచెం ముందుకు పోండి కనపడుతుంది అని చెప్పారు.
అంటారు.
అందుకని చెప్పేసి అట్ట ముందుకు వస్తా ఉన్నాం. ఈ గుట్టలో నుంచి ఎట్ట నెట్టుకొని పోతా ఉన్నాం పాకాల బీచ్కి. మరి ఒక రోడ్డు లేదు, పోలేదు, సరే రోడ్డు.
అది
మనమేమో గూగుల్ తల్లి నమ్ముకుంటే గూగుల్ తల్లి నిండా ముంచిందిగా.
అయ్యో
అయితే ఈ రోడ్లో పాము చూశారు ఇంతగా, మీకు కనపడలేదు లేదో కానీ నాకైతే కనపడింది. ఎటు ఇటు ఈ సందు. అయ్యో ఇదే గుట్టలాగా బాగుంది. అయ్యో అయ్యో టికెట్ ఆడదు, అయ్యో రాంగ్ రూట్ ఆడుతుంది రోజుగా.
రాంగ్ రూట్ అంటున్నా.
Take the next right, then turn right.
Right right right, ఇది ఈ రైటేగా,
ఏ రైట్
ఇదే పని. ఏమంటే మొత్తానికి ఇది ఒక పెద్ద గుట్టలోకి వెళ్ళిపోతుంది. ఇది ఆరి వచ్చి రోడ్డు ఉంది రాడు.
మరి అదే
Take the next right, then turn left.
అమ్మయ్యా అయితే ఇదే చెరువు ఇటు పక్క ఉందిలే. అబ్బాయి గూగుల్ మ్యాప్ని ఎప్పుడు నమ్ముకోకూడదండి, నాకు బాగా అర్థమైపోయింది. ఇది లెఫ్ట్ సైడ్ కొంటే ఇది రైట్ సైడ్ తిరగమంటుంది. రైట్ సైడ్ ఇది చెప్పింది నిజమే, ఇదే ఇదే రే పాప, ఇది చెప్పింది నిజమండి.
రైట్ ఎటు
ఇది
ఎటు ఇటు ఇంత
Continue for 800 meters.
800 meters అంట స్ట్రైట్ పని. Go head. షాబా ఏదో కొట్టుకొని తప్పించుకుని అయితే మొత్తం మీద వచ్చాం బయట.
In 100 meters, turn left. Take the next left.
Next left అంటే ఆ లెఫ్ట్ మనం ఆ స్ట్రైట్ రోడ్ వచ్చేవాళ్ళమే కమ్మగా, కానీ గూగుల్ నమ్ముకుంటే ఇది గుట్టలో తీసుకొచ్చింది.
అదే
సర్లే హెడైతేనే దారికి చేరుకున్నాం. ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది?
Continue for 4 kilometers.
5-4 కిలోమీటర్లు ఉంది.
4 నిమిషాలు కావాలి.
4 కిలోమీటర్లు ఉంది. ఇంకైతే 4 కిలోమీటర్లు ఉందండి. 4 కిలోమీటర్ల తర్వాత వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? పాకాల బీచ్ రేంజ్లో అయితే మొత్తం వరి పొలాలు అయితే చక్కటి వాతావరణం, చల్లటి వాతావరణం అండ్ మొత్తం వరి పొలాలే. అయితే ఈ సీజన్లో అయితే కారణం ఏంటంటే అండి, మొన్న వర్షాకాలంలో మొత్తం ఇక్కడ తుఫాన్లు చెబుతారు కదా, ఆ తుఫాన్లకి ఏమైందంటే సముద్రం ఒక్కసారిగా ఉప్పొంగి మొత్తం ఎత్తుకునేది.
కామం కామం
అది కాక ఇది నేను మూడో రకం చూడటం అండి. ఇది కలువ పువ్వు, ఇది మూడో రకం. ఈ కలర్ చూడటం, పింక్ కలర్, వైట్ చూశాను, లావెండర్ చూశాను, ఇప్పుడు పింక్ కలర్. అంటే ఈ లావెండర్ అంటే అది నీళ్ళు ఉప్పు నీళ్ళు కాదు వంశీ, ఉప్పు నీళ్ళు పెరగవు అదే అనుకుంటున్నాను నేనైతే. రుచి చూద్దాం.
అబ్బో మొత్తం కొంత రోడ్డు, గొట్టల రోడ్లు, ఆ రోడ్లు తప్ప ఏమి. మరి బీచ్ మాత్రం ఏ రకంగా ఉంటుందో చూద్దాం. అది కూడా అది ఎట్లుంటుందో మరి. జనాలు అయితే అప్పుడు అక్కడక్కడ కనబడుతున్నారులే, వాళ్ళంతా దాటేసి వచ్చి మేము కూడా. ఏదిరా ఇంకా ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది? 1 కిలోమీటర్ ఉందిరా, వచ్చే కిలోమీటర్న్నర ఉంది. అబ్బో మేకలు. అరే ఆడు బాగా చేయొచ్చు కదరా.
అటు పోతే సడన్గా అటు తిరుగుతుంది.
వీటి పని బాగుంది పాపం, ఎండకి ఎండ తిరుగుతూ ఉంటాయి. నిన్న అలా ఎట్టా మన ఎండకు గొర్రెలు మారుతా ఉండాలా రోజు. నా తాత హాయ్. ఏ ఎందుకు హాయ్ దగ్గరకు వచ్చినావుగా మంచిగా దగ్గర. అరే ఉండరా, ఆ మధ్యలో స్టాచ్యూ చూడండి. మొక్క పేరంటాం ఏందో ఇదేంటి మధ్యలో కట్టారు, మునిగిపోయింది, నీళ్ళు ఎక్కువైంది. చేపలు గుద్దు. అయ్యో ఇదే మరి తెగలు ఊర్లు కూడా ఉన్నాయి వచ్చి సముద్రం దగ్గరలో ఊర్లు ఉండే కొట్టుకోదు. ఎక్కడ సముద్రంకి ఎప్పుడైనా ఒక 20 కిలోమీటర్ రేంజ్లో ఉండాలి, లేకుంటే దాని విపత్తులు మనం తట్టుకోలేం. ఇంకెంత దూరం ఉందండి ఇది? వస్తున్న పోయే అందులో ఉంది, ఇంక 800 మీటర్లు ఉంది అంతే. పోనీ 800 మీటర్ల రేంజ్లో ఉందండి ఇంకా. అయితే పాకాల బీచ్ రేంజ్లో అయితే ఊర్లు కూడా ఉన్నాయి, చిన్న చిన్న పల్లెటూర్లు, ప్రశాంతమైన వాతావరణాలు చాలా బాగున్నాయి. దగ్గర వచ్చేసాం. మరి ఏంది ఇంకో కిలోమీటర్ చూపిస్తుంది. ఇదేంద్ర స్వామి, పోయే
4 కిలోమీటర్ 4 నిమిషాలు కవర్ చేస్తాను.
పోయే కొంత పోతూనే ఉంది. ఏం తెలుసులేబా. పాకాల బీచ్ రేంజ్లో ఒక ఊరు, దగ్గర ఊరు, పల్లెటూరు. ఇదేం అప్గ్రేడబుల్ కాదే, ఇప్పుడిప్పుడే లైట్గా డెవలప్ అవుతా ఉంది. మరి ఎందుకు నుంచి ఊరైతే కొంచెం డిఫరెంట్గా ఉందండి. అది పల్లెటూరు అనుకుంటా. ఇక్కడ నుంచి కొంచెం డెవలప్ అయినట్టు ఉందో. అబ్బో వల్ల స్టార్టింగ్లో వల్ల కనబడుతున్నాయి. ఫస్ట్ ఆంజనేయుడు విగ్రహం స్ట్రైట్ గడు ఆంజనేయ స్వామి విగ్రహం. దాని తర్వాత ఒక పెద్ద ట్యాంక్, ఈ ఊరు పెద్ద ట్యాంక్ ఇది.
అన్ని ఊర్లు కొంటది.
Straight straight go straight అయితే బాగుందిలేవా, తర్వాత చూద్దాం. దిగుడండి కనబడింది సముద్రం.
In 200 meters, turn right.
అయ్యో ఏడి చూసిన సముద్రాన్ని. అయ్యో అయ్యో షిప్పింగ్ హార్బర్స్ ఉండేది కాలువాటకు వచ్చి వెళ్తారు.
అదే రానే
అదే తండ్రి సినిమా అందుకే దీని పోదు కదా.
Turn right, then your destination will be on the left.
వాళ్ళు వెళ్తున్నారు చల్లగా. అబ్బా వాసన వస్తున్నాయి, సముద్రం వాసన, చల్లటి వాసన, అన్ని వాసన కలిసి వస్తున్నాయి. ఇక పాకాల బీచ్ దగ్గర అయితే క్రాబ్స్, చేపలు ఇవ్వండి అన్న. చికెన్ పకోడియా? ఆహా, వీటిని తప్పకుండా టేస్ట్ చేద్దాం తర్వాత. ఒక నిమిషం వద్దాం, మళ్ళీ వస్తాం అంటే. అబ్బో ఏడు చూసిన పడవలో సముద్రం, అది తప్ప ఇంకేడే కామట్లా. సముద్రపు సాగర్ కానీ.
Your destination is on the left.
వచ్చాంలే, మాకు కనపడదలా చుట్టూరు అంత సముద్రం అయితే. వచ్చాం వచ్చాం. అబ్బో సముద్రం అండి, ఏడు చూసినా అదేనండి, ఏది కొట్టుకుని పోవాలి సముద్రం మధ్యలో పడి. అరే మంచి సముద్రం దగ్గరలో అది అల్ల చూసినావా? అల్ల మొత్తం ఇసుకే, అంత ఇసుక నేలే, అంత ఇసుక నీళ్ళే.
అంతే, అదంతా ఇసుకే.
కొంచెం లోనకి వెళ్తే కొంచెం ప్యూర్ ఉంటుంది కానీ లోన మనం మెంగళాలి. అబ్బో
స్విమ్ సూట్ వేసుకుంటారు.
మరి అది లేకపోతే ఎట్ట ఏది ఎట్ట కొడతారు?
అట్లాంటి అయితే కంఫర్టబుల్గా.
సో అయితే మొత్తానికి పాకాల బీచ్కి అయితే వచ్చేసాం. ఈరోజు అయితే ఇక్కడైతే అంతగా మన జనాలు అయితే లేరులేండి, తక్కువే. ఈరోజు ఏమో సండే కదా, సండే ఇంకా ఎక్కువ రావాలి ఏమోలే. అయినా మనకి ఎందుకు, మనమైతే చూడటానికి వచ్చాం, చాలా ప్రశాంతంగా ఉంది. నేనైతే సముద్రం దూకి ఈత కొట్టే ఉద్దేశం అయితే నాకు లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే అంతకుముందు బాపట్ల దగ్గర ఉన్న సూర్యలంక బీచ్కి నేను వెళ్తే అక్కడ చాలా పాటలు పడ్డాను. అబ్బా సముద్రం.
చేప ఎండ్రకాయలు కట్టుకోతుంది చేప
చూడండి, ఇది వచ్చేసి సముద్రం చేప కొట్టకొచ్చింది, చచ్చిపోయింది పాపం.
ఇది అదిరా బ్లూ ఫిన్ రా.
ఏ డాల్ఫినా? బ్లూ ఫిన్. గవ్వలు నత్తలు. అయ్యి బా చల్లగా ఉందయ్యా, తల తిరుగుతుంది నాకైతే.
కాదు
జల్లి ఫిష్ ఇది. క్రాబ్ చాలా చల్లగా ఉందండి ఎవరు అయితే. పీత పీత పోతుంది, కనపడుతుందా?
దొరకలేదు.
ఇది లగేజ్ ఉంది పీత, మీకు ఇసుక రంగులో కనపట్లా. ఏది ఇదిగోండి, ఇది ఎంత స్పీడ్ పోతుందా. ఏయ్ లగేద్దా ఓ నీ అక్క వచ్చి కావచ్చు రే.
అంటే రేట్ ఎక్కువ షాప్ ఇది ఇది
ఇది ఇది మన పండుగ పండుగప్ప అంటారు.
అదేరా దాన్ని గోల్డెన్ ఫిష్ కూడా అంటారు.
ఇదిగోండి, ఇది ఒక శంఖం, చాలా బాగుంది. చూసేయండి ప్రశాంత వాతావరణం చాలా బాగుంది. ఇది శంఖాలు సముద్రం దూకి ఏది కొట్టాలనిపిస్తుంది కానీ మళ్ళీ ఇంకోటి వద్దనిపిస్తుంది. కానీ ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు. వచ్చి ఏది కొడదామా? ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదులేండి. అబ్బా ఈడ పిండ ప్రదేశం చేస్తా వీడు రారా మనకి ఎందుకు. నేను క్లారిటీ కనబడుతుందా? బాగానే కనబడుతుందా? చాలా బాగుందండి బీచ్ అయితే. పెట్టేసివా బీచ్ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం షిప్లు అయ్యే తప్ప ఇంకేం లేదు. చల్లటి ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడికి వచ్చిన కానీ నేనైతే 10 రోజులు పెట్టి ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అనుకుంటున్నాను. సో అయితే ఈరోజు కుదిరింది. ఈరోజు వచ్చి మీకు చూపించాను. ఇది కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన దగ్గరలో ఉన్న చూపిరా, ఇంకా మన దగ్గర ఉన్న స్పెషల్ ఏమైనా లొకేషన్స్ ఉంటే చెప్పండి, ఖచ్చితంగా విజిట్ చేస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. ఓకేనా? మన పాకాల బీచ్ వ్యూ అయితే ఇదే అండి. చాలా బాగుంది ప్రస్తుతానికి అయితే. ఇంకా అదే తీసి ఆపండి. చాలా చేపలు చచ్చిపోయాయి. ఆ చేప పేరు ఉంది చెప్పండి, దగ్గర చూపిస్తాను. ఏంటంటే అన్ని చేప కప్పలు, తేళ్ళు ఇవిలే అన్ని ఎండ్రకాయలు, రొయ్యలు, చేపలు అన్నీ అయ్యే. అబ్బో సముద్రం అయితే బో కొడకలాడుతుందండి, బో తాపమైన ఉంది ఎందుకో. అయితే గవ్వలు మొత్తం చాలా నచ్చినాయి నాకైతే, చాలా ఏరుకుంటున్నాయి ఇవి అయితే. ఏ కాళ్ళ తగులు అబ్బాబాబాబాబా ఏముందో అయ్యా. మంచి బొక్క తీసినవరురా.
ఏది అంటారు అది ఒంటరిగా
మళ్ళీ దాన్ని పడి చేతుకురా పాప.
అదే వచ్చింది.
అరే అది పోయింది లాంగ్
దెంగేస్తుంది. ఇది లోపల ఉంది ఇదిగో.
ఉందా?
ఇదిగోరా,
ఇది
దీని లోపల కూడా ఉంది. బయట వేస్తే పాము బతికిద్ది అదే.
అది మళ్ళీ ఒడ్డుగా వచ్చింది.
ఆయన నీళ్ళు తగిలితే బయటకు వచ్చింది. అదిగో ఏరు మనం చూసి
చే
చేసేరా సముద్రం నీళ్ళు
సముద్రం ఒడ్డున అరే చక్కెర, అది చక్కెర మనం చచ్చింది అనుకున్నాం.
చూసిన తర్వాత కొద్ది తీయాలి వీడియో. చూడకుండా వీడియో చేస్తాయి ఇదేంటిరా లాగా పెండాలు పెడతాను తెచ్చుకో.
సర్దుకో సర్దుకో కలమాగా
ఇదంతా ఏరియా ప్లేస్ అన్నమాట.
కింద రే నిమ్మకాయలు ఉన్నాయో తొక్కలు ఉన్నాయో అయ్యో నీయో నీయో ఏమంటే లేదా.
ఇదేంటిరా
ఏ ఇదిగోండి, ఇది ఒక రకమైన పీత.
సీల్ క్రాబ్, సీల్ క్రాబ్ అని అంటారు దీన్ని.
ఇదిగో దాని కాలు కదిలేస్తుంది చూడండి, కళ్ళు. యో బ్రో, యో బ్రో, అదిగోండి దాంట్లో కనబడుతుందా? ఇక్కడ బతికే ఉంది. అమ్మో దీనికంత స్పైన్స్ అవి ముళ్ళు కూడా ఉన్నాయి. అయ్యో పట్టుకొని చూపిస్తాను ఏమైంది. ఇదిగోండి కనబడుతుందా? లోన్ అయితే ఉంది, అది కదిలాడుతుంది. నీళ్ళు నీళ్ళ
అడే
ఇప్పుడు ఇది నీళ్ళ కొట్టకపోయిద్దో ఎట్టుంటుందో చూద్దాం. అది నీళ్ళు తగిలింది. అబ్బో అడుగు అడుగు వచ్చింది. అయ్యో దీన్ని ఒడిగేద్దాం. ఏదో ఉంది దీంట్లో. అబ్బో చాలా దూరం వచ్చి ఇస్తాడు నీళ్ళు. అడబడు అండి. ఒక షిప్ అయితే ఒడ్డుకోతుంది, బోట్ అయితే ఒడ్డుకోతుంది. దాంట్లో ఏమేమి వచ్చాయన్నీ చూడదాం. అది అది చేసి ఇది చేసి చల్లగా ఒడ్డు దగ్గరికి వచ్చాడు. ఏమేమి తీసుకొచ్చాడు చేపలు చూద్దాం. అరే దీనిలో అయినా ఇంత సముద్రం చేపలు ఎట్ట పడతారు వాళ్ళు?
ఏదో పోయి 2 రోజులు.
దాంట్లో ఏమి వచ్చాయన్నీ చూద్దాం. పాపం ఎప్పుడో పోయి ఇప్పుడు వచ్చారు సముద్రం నుంచి వీళ్ళైతే. సముద్రంలో పడ్డ సరుకు అంతా గ్యాస్ సిలిండర్లు. అంటే వాళ్ళు పోయి ఒక 2 రోజుల దాకా ఉంటారేమో, 2-3 రోజుల దాకా ఉంటారేమో. ఈ మధ్య తండేలు సినిమా చూస్తారు కదా, ఆ తండేలు సినిమా లాగా ఉండేదేమో.
సరుకు ఏమేమి పడ్డదో చూద్దాం.
అది
ఈ విధంగా పడవలు ఒడ్డుకు వచ్చినప్పుడు వాటిని సముద్రం ఒడ్డుకి ఏ విధంగా చేరుస్తారంటే ఆ విధంగా ఒక డూజర్ సహాయంతో దాన్ని పైకి లాగేస్తారు. అది లాగే చూపిస్తాను, చూసేయండి సరేనా. ఆ విధంగా హుక్స్ తగిలించేసి ఆ పడవకి టూ సైడ్స్ తగిలిస్తారు, అటుపక్క ఇటుపక్క. కనబడుతుంది కదా, ఆ విధంగా రెండు పక్కల తగిలించేసి ఒక పట్టును లాగేస్తారు. ఆ విధంగా దాన్ని ఒడ్డు లాగేసి ఆడ పెట్టేస్తారు. మళ్ళీ పోయేటప్పుడు అటు నుంచి ఇటు నెడతారు. అది సంగతి. ఆ కుర్రోడు చూడు ఎట పడుకోండి. అది చల్లగైతే ఒడ్డు చేర్చేశారు. ఇంకా మనం కూడా బయలుదేరదామండి. అటుపక్క అన్నీ మరి ఏ విధంగా అందరూ ఒడ్డుకు వస్తున్నారు తొందర తొందరగా. ఏమైంది అనుకుంటున్నాం, తుఫాన్ వస్తుంది కొంప తీసి. అరే వీళ్ళు వస్తున్నారా,
అంటే చేపలు నాకు
వీళ్ళు ఏందో బొచ్చులు పట్టుకు వస్తున్నారండి. ఆ కొంప చేపలు ఏమో నేను చూద్దాం. అదే ఉంటుంది నాకు తెలిసితే, చేపలు పడి ఉంటాయి, చేపలే పడ్డాయేమో అందుకని అందరూ బేషన్లు బేషన్లు పట్టుకుని వస్తున్నారు. ఏ అబ్బా ఇదిగోండి ఇటు పక్క తెల్ల చేపలు, ఏం క్రాప్స్,
రే చేప, రే చేప, రే చేప,
స్టింగ్రేలు ఇవి.
టేక్ చేప అంటారు.
టేకు చేపలు పైకి ఎత్తుతండి ముళ్ళునికి. ఇదిగోండి టేకు చేప, ఇది వచ్చేసి టేకు చేప.
ఇదే మళ్ళీ
టేకు చేపలు 4 పడ్డాయి. సముద్రం పీతలు, రొయ్యలు, సముద్ర పీతలు, రొయ్యలు. ఈ బోట్లో అంతకేం కనపడదు సరుకు. మళ్ళీ ఈ బోట్లో ఉందేమో ఇప్పుడే తీసుకొస్తున్నారు. దీనికి ఒడ్డు తీసుకొచ్చారు. వీళ్ళేమో బేస్లు పట్టుకొని పోతున్నారు. చాలా మంది వచ్చినారు. చూడాలా ఏం చేప పడిందో ఏం కథ.
ఓ దీంట్లో కొంచెం సరుకు చాలా పడినట్టుంది. సరుకు సుమారే పడ్డది ఇక్కడ. చూద్దాం. చిన్న రొయ్య ఎక్కువ పడ్డది. రొయ్యలో పేరు స్పీడ్ ఇదిగో. పెద్ద టైగర్ ప్రాన్స్. ఇది పడితే ఒకసారి గుంపు గుంపు ఒకసారి పడిద్ది. ఇవేంటి
ఏంది పూలు
అయ్యేంటి ఏమో పూల్లా ఉన్నాయి. అయ్యేంటి పువ్వుల్లా ఉన్నాయి.
సన్న చేపలు చేపలు.
అదే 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 చాలా వరకు బతికాను. టేక్ చేప
ఎంత సెల్లు ఇదేందా సెల్లు?
గేడింగ్ చేస్తున్నారు. రొయ్య పడ్డదిరా.
దీన్ని అంటారా? ఇది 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 పెద్ద పెద్ద చేపల నోట్లోను పువ్వులు.
అదే అరే చేపలు ఏరుకుంటున్నారు ఫ్రెండ్స్.
కాలం కూడా కావట్లేదు. ఏంటి అడుగురా?
రొయ్యరా,
అలా చెప్పలా.
రొయ్య ఎలక పడ్డది ఎక్కువ. అతను పట్టుకున్నాను.
నిన్నంతా ఒక 70 ఐదు డెబ్బై 10 రూపాయలు తగ్గిపోతే
ఆదివారం అయితే
ఒక రోజాను ఎంత చెప్పింది.
బేరుపోయింది బేరుపోయింది తొందర టైం అయిపోతుంది.
తొందరగా రండి, తొందరగా రండి. నాకు రెండు కొట్లు అయ్యా చేస్తాను.
మంచిగా రెండు పొట్లు కాదు, ఒక పట్టు వేసుకొని ఒక పట్టు కాదు ఇద్దరు మనుషులు చేసుకోండి చేసుకోండి అన్న రెండు పొట్లు రావు.
ఆడేసుకున్నారు అందరూ.
అది వేపించుకున్న సంగతి ఎక్కువ ఉండాలి సంగతే.
ఇక్కడ ఉన్న వాళ్ళకి మనకి వస్తాయిలే, కానీ మనం వస్తాయిలే మనకి.
తగ్గిపోయింది
వాళ్ళు మా చేపలు మా చేపలు అని వెళ్ళినప్పుడు మనం ఎందుకు కొనుక్కుంటాము? అంతే, వాళ్ళందరూ వేసుకున్నారు కాబట్టి అందరూ
మొత్తం అయింది.
మూడు పొట్లు ఇంకో పొట్టు అది వెళ్ళేసి ఇంకో పొట్టు మాకు మట్టుకు రెండు, మాకు రెండు పొట్లు వేసుకున్నాక చూడు చెప్పండి మాకు వేయలేదమ్మా.
ఇంకా అటు ఇటు పంచుకుంటున్నారు అన్నమాట. అదో ఆ పక్క కూడా పొట్టు ఇటు కూడా పట్టు పంచుకుంటున్నారు. ఎప్పుడు ఆ మనిషి అక్కడ అట్టేశారు, ఆయన గుర్తుందా వేసేపటికే?
ఆమె వేపుతుంది, ఆమె వేపుతుంది, మమ్మల్ని ఏం చేయమంటారు? మాకు మట్టుకు రెండు పొట్లు వేసాక మీరు వేసుకోండి. మీరు ఆడ పొట్టు వేసుకున్నారు అంతవరకే. నాలుగు పొట్లు వేస్తాయండి.
తమ్ముడు అదేంటి తమ్ముడు?
మేము ఒక్క పొట్టు అడుగుతుంది, నాలుగు పొట్లు మీరు ఆడ వేసుకొని వచ్చారు.
అవునే.
మేమేం కుట్లు వేపించుకోలేడా? వేస్తే వేయి, లేకపోతే లేదమ్మా తల్లి, నువ్వు వేసుకోమా మొత్తమా.
అరుచుకోబాకండి తల్ల, ఉంటే వేసుకుంటారు, అరవబాకండి తల్ల, ఇంటి బాధల
అదా
అరుచుకోబాకండి మమ్మల్ని.
ముందు మేము వేసుకున్నాక తర్వాత అంచారు అంచారు మేసాయి
ఏరండి ఏరండి కాబట్టి నాకు అమ్మట్లా ఏరండి.
పడాలా.
ఇక్కడైతే ప్రస్తుతానికి ఈ పీతలను అయితే ట్రై చేయడానికి వచ్చాం. ఈ పీతలను ట్రై చేద్దాం. కొంచెం లాంగ్ వచ్చిన ఉందా? అయితే ఈ సముద్రం ఒడ్డున మనం పీతలు ట్రై చేయడానికి వచ్చాం కదా, వాటిని ట్రై చేద్దాం ఎట్లుంటాయి ఏం కదా. ప్రస్తుతానికి అయితే ఒక ఎగ్ బజ్జీ ఫస్ట్ తినబోతున్నాం.
తిరిగి వచ్చింది ఇవాల్టి రోజు కోసమే. ఇక్కడ స్టేడియం దగ్గర ఉన్నటువంటి, న్యూ జెర్సీలో ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ, ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి cricket army, Bharat army, cricket ఆర్మీగా మారి అందరినీ సపోర్ట్ చేయడం మనం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి 11 మంది players looking forward to this day.
First time అయితే పీతలు ట్రై చేయబోతున్నాం అండి. నేను ఇంతవరకు తినలేదు. అబ్బో ఏం కాళ్ళు కాళ్ళు అని, అయ్యో ఎడ తినాలో కూడా తెలియదు మాకు. తినబోతున్నాం అంటే ఇంకెంత నవలటం ఇవి
తీసేసి
ఇది తీసేయాలనా? ఆహా,
అవి ఇంకా వచ్చేస్తాయి. ఇంకా అన్నీ నవ్వులు
ఇంకా అవి తీసేసి మిగతా తింటమే.
అంత తింటాం, నవ్వులు వేయటమే.
అది ఈ రకంగా కాళ్ళు చేతులు అన్నీ పీకేసి ఇంక తింటమే అంట.
ఏం మొత్తం తినాలా?
అదే
ఓకే.
ఇదిగో.
మొత్తం కొట్టాలి కరకలు. నిన్నైతే మొత్తం బీచ్ ఏరియా అంతా తిరిగేసి ఇంకా మరుసటి రోజు ఈరోజు పనికైతే వచ్చాయండి. ఆ వీడియో అయితే అంతే. ఇంకా ఏమైనా ఫేవరెట్ ప్లేసెస్ ఉంటే చెప్పండి, ఏమైనా స్పెషల్ ప్లేసెస్ ఉంటే వాటిని ఖచ్చితంగా విజిట్ చేద్దాం, అదేవిధంగా వీడియో కూడా చేద్దాం. సో ఇది వీడియో అయితే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.